idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ శివకుమార్. మొదటగా తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ శుభాకాంక్షలు. ఒక్కసారి మన తెలంగాణ నేపథ్యం, ఉద్యమ చరిత్ర ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే మన దాదాపుగా భారతదేశానికి స్వతంత్రం వచ్చి 1947 స్వతంత్రం వచ్చినప్పటికీ మన రాష్ట్రం సపరేట్గానే ఉన్నది. మనది వచ్చేసి హైదరాబాద్ రాష్ట్రంగా మన రాష్ట్రం సపరేట్గానే ఉన్నది. సో 1947 దేశానికి స్వతంత్రం వస్తే మనకు మాత్రం స్వతంత్రం రాలేదు. 1948లో ఆపరేషన్ పోలో పేరుతో మన తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో కలిపే ప్రయత్నం చేసిర్రు. 1948లో కలిపిరు. దాని తర్వాత భారతదేశంలో కలిపిన తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాల పేరు మీద, అంటే ఒకే భాష మాట్లాడే వాళ్ళని ఒక రాష్ట్రంగా ఏర్పరచాలని ఒక నిర్ణయానికి వచ్చారు. నా నిర్ణయానికి వచ్చి ఎస్ఆర్సి కమిషన్ ఏర్పాటు చేసిర్రు. ఇది భారత ప్రభుత్వం. ఎస్ఆర్సి కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళు మన ప్రాంతానికి వచ్చి ఇక్కడ తెలుగు మాట్లాడే వాళ్ళని ఒక రాష్ట్రంగా, అంటే మన హైదరాబాద్లో ఏం జరిగిందంటే మన ఒకప్పటి ఉమ్మడి హైదరాబాద్ రాష్ట్రం మనం సగం కర్ణాటక, సగం మహారాష్ట్ర, సగం ఏపీ, సగం తెలుగు మొత్తం కలిసి ఉండేవాళ్ళం. సో దీన్ని ఏం చేశారంటే తెలుగు మాట్లాడే వాళ్ళని ఒక రాష్ట్రంగా ఉంచాలి కాబట్టి భాషా ప్రయుక్త రాష్ట్రాల దృష్ట్యా మరాఠీ మాట్లాడే వాళ్ళని బాంబేకి పంపించారు. అంటే బాంబే రాష్ట్రానికి వేసేసారు మరాఠీ వాళ్ళని. కన్నడ మాట్లాడే వాళ్ళని కర్ణాటకలో కలిపేశారు. సో దాని తర్వాత మిగిలింది ఎవరు? మన తెలుగు ప్రజలు. సో తెలుగు ప్రజలు ఆల్రెడీ ఆంధ్ర ప్రజలు చెన్నై నుంచి వాళ్ళు వచ్చేసారు. సో ఇద్దరిని కలిపి ఒక రాష్ట్రంగా ఏర్పాటు చేయాలని తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు 1956 నవంబర్ 1న తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది. సో ఈ రాష్ట్రం ఏర్పాటైనా దీనికంటే ముందు ఎస్ఆర్సీ కమిషన్ ఏం చెప్పిందనంటే, మీరు ఒకవేళ తెలంగాణ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భాష ప్రయుక్తంగా ఏర్పరచాలంటే మన ఆల్రెడీ ప్రత్యేక రాష్ట్రం ఆంధ్రాది హైదరాబాద్ ప్రత్యేక రాష్ట్రం కాబట్టి ఆంధ్రప్రదేశ్ని హైదరాబాద్ని కలపాలంటే ఎలక్షన్స్ పెట్టండి. ఎలక్షన్స్ పెట్టిన తర్వాత 2/3 2/3 వంతు అంటామా మనం, మెజారిటీ బై మైనారిటీ. సో వాళ్ళు కూడా మద్దతు ఇస్తే అప్పుడు ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేయండి. అంటే తెలంగాణ ప్రజలని ఆంధ్ర ప్రజలను కలిపి రాష్ట్రాన్ని ఏర్పాటు చేయమని ఎస్ఆర్సీ కమిషన్ నివేదిక ఇచ్చింది. కానీ ఈ నివేదికను మన అప్పటి మొదటి ప్రధాని మన జవహర్లాల్ నెహ్రూ ఈ ఎస్ఆర్సి నివేదిక పక్కన పెట్టి కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన, అంటే ఆంధ్ర ప్రజలను తెలంగాణ ప్రజలను హైదరాబాద్ రాష్ట్రాన్ని కలిపి ఆంధ్ర రాష్ట్రంగా ఏర్పాటు చేసింది. దీనికి ఎంతోమంది సరే దీనికి ఏం చెప్పినంటే పెద్ద మనుషుల ఒప్పందం పేరు మీద మేము ఏర్పాటు చేస్తున్నాము అంటే ఏముంది ఆ పెద్ద మనుషుల ఒప్పందం అని అంటే, అంటే నీళ్ళల్లో వాటా, ఉద్యోగాలలో వాటా, అంతా ఎవరి వాళ్ళు ఇక్కడ ప్రాంతం వాళ్ళు అక్కడ ఉండాలి. ఆల్రెడీ మనం నిజాం పీరియడ్లోనే ముల్కీ ఉద్యమం స్టార్ట్ అయింది. ముల్కీ రూల్స్ అంటే ముల్కీ అని అంటే సొంతం, అంటే ఇక్కడ పుట్టిన వాళ్ళు, ఇక్కడ పుట్టిన వాళ్ళకే ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వాలి, ఇక్కడ పుట్టిన వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ చేయాలి. అప్పుడే ముల్కీ ఉద్యమం స్టార్ట్ అయింది. దాంట్లో తప్పులు జరుగుతున్నామనే మళ్ళీ దాని తర్వాత ఉద్యమం స్టార్ట్ అయ్యింది. దాని తర్వాత రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా పెద్ద మనుషుల ఒప్పందంతో రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఎక్కడ పెద్ద మనుషుల ఒప్పందంలో రాసుకున్నాయి ఎక్కడా జరగలేదు. మనం మెయిన్గా మాట్లాడుకుంటే 610 జీవో అంటే మన ఒక్కసారి నేపథ్యం నుంచి వద్దాం.
610 జీవో అంటే స్థానికులకు ఉద్యోగాలు కల్పించాలి, అంటే ఇక్కడి ప్రజలకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇక్కడ ఇవ్వాలి, దాని తర్వాత మిగతా వాళ్ళని తీసుకోవాలి. కానీ 610 జీవో వల్ల అంటే వేరే ప్రాంతం, ఆంధ్ర ప్రాంతం వారు కావచ్చు, ఇంకో ప్రాంతం వారు కావచ్చు, మన ఉద్యోగాలు ఎక్కువ అవతల వ్యక్తులకు వెళ్ళిపోయినాయి. దాని ద్వారా ఏమైంది, ఇక్కడ ఉండే యువతకు ఉద్యోగ అవకాశాలు కోల్పోయి ఎంతో ఇబ్బందులు పడ్డారు. సో ఇలాంటి విషయాలు, అనేక విషయాల సంకలనమే మన ఉద్యమం. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి 1956లోనే మన రాష్ట్రం ఏర్పడితే 1969లో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావాలని ఉద్యమం స్టార్ట్ అయింది. అంటే అప్పటికి ఎట్లా ఉన్నది వ్యవస్థ చూడండి, దాదాపు 69 నుంచి స్టార్ట్ అయితే 2014 వరకు 50 సంవత్సరాల పోరాటం, ఎన్ని ప్రాణాలు, ఎన్ని బలిదానాలు, ఇవన్నీ పోయిన తర్వాత ఇక్కడ నుంచి తెచ్చుకుంటే 2014లో తెలంగాణ తెచ్చుకున్నాం. ఈరోజు తెలంగాణ అవతరణ దినోత్సవం June 2. సో ఇట్లా మనం మాట్లాడుకుంటూ పోతే ఒక్కొక్క దశ గురించి ఒక చిన్న మాట్లాడుకునే గుర్తు చేసుకునే ప్రయత్నం చేద్దాం. 69 నుంచి సాగిన ఉద్యమం అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంది. ఇందిరాగాంధీ అణిచివేసింది, అప్పటి కాంగ్రెస్ నాయకులు అణిచివేశారు. సరే, మళ్ళీ వచ్చింది, మళ్ళీ వచ్చింది. దాని తర్వాత 2001 నుంచి మన ఉద్యమం మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయింది. సో ఈ ఉద్యమం టైంలో ఏం జరిగింది, అప్పటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, మన మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఉండి డిప్యూటీ స్పీకర్గా ఉన్నాడు. పదవికి రాజీనామా చేసి లేదు ఇంకా ప్రత్యేక తెలంగాణ కోసం పోరాటం చేయాల్సిందే ఎట్టి పరిస్థితిలో అని బయటకు వచ్చి కరీంనగర్లో సభ పెట్టిండు. కరీంనగర్లో సభ పెడితే అక్కడి నుంచి స్టార్ట్ అయిన ఉద్యమం, అంటే అంతకుముందు కూడా మనకి ఎవరు జై తెలంగాణ పేరు మీద మన ఇంద్రారెడ్డి గారు, ఇప్పుడు మన సబితా ఇంద్రారెడ్డి వాళ్ళ హస్బెండ్ ఇంద్రారెడ్డి గారు కూడా జై తెలంగాణ మీద పార్టీ పెట్టిండు. దాని తర్వాత నవ తెలంగాణ ప్రజా పార్టీ దేవేందర్ గౌడ్ గారు, దాని తర్వాత తెలంగాణ నగార పేరు మీద నాగం జనార్దన్ రెడ్డి, ఇలా ఎంతోమంది, విజయశాంతి గారు కూడా పార్టీ పెట్టారు తెలంగాణ కోసం. ఎంతోమంది పోరాడి పోరాడి 2001కి వచ్చేసరికి ఒకటై లేదు ఒక ఉద్యమం రావాలని కేసీఆర్ టీఆర్ఎస్ పెట్టిండు. దాని తర్వాత అక్కడి నుంచి అంటే మన మేధావులు, అప్పుడు ఉన్న మన ప్రొఫెసర్ జయశంకర్ గారు కావచ్చు, ఇంకోరు మేధావులు కావచ్చు, అందరు కలిసి లేదు ఒకే ప్లాట్ఫామ్ మీదకి వద్దాం చేద్దామని అక్కడి నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ ఒక 10 సంవత్సరాలు ఉద్యమం చేసిన తర్వాత మెయిన్ మనకు పీక్ వచ్చింది 2009. 2009లో ఎప్పుడైతే కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్ ఆమర నిరాహార దీక్ష కూర్చుకుండో అక్కడి నుంచి మన మలి ఉద్యమం అనుకోవచ్చు. అక్కడి నుంచి స్టార్ట్ అయిన మలి ఉద్యమం ఎంత తీవ్ర స్థాయికి వెళ్ళిందనంటే మన జేఏసీలు మనం చేసినాం ఆ టైంలో. నేను మనం భాగస్వాములు అయిన వాళ్ళమే ఉద్యమంలో. ఎలాంటి ప్రోగ్రాంలు చేసినామనంటే సకల జనుల సమ్మె, మిలియన్ మార్చ్, ఇలాంటి ఎలా అంటే సకల జనుల సమ్మె అనేది ప్రపంచంలో ఇంతవరకు ఎక్కడికి జరగనటువంటి విషయం. మిలియన్ మార్చ్ కూడా ఆ రోజు మిలియన్ మార్చ్ మన ట్యాంక్ బండ్ మీద చేస్తే 10 లక్షల మంది ట్యాంక్ బండ్ వీధికి రావడం అనేది అసలు ఒక 10 లక్షల మంది ఒక్క తారీఖు చేరడం అనేది ఒక ఉద్యమం. అంటే ఎలాంటి శాంతియుత ఉద్యమం అంటే ఎక్కడ మనం ఒకరి ప్రాణాన్ని బలిగొనలే. బలిగొనడం మీన్స్ అంటే అవతల వాళ్ళని ఎవరిని నొప్పించలే, కొట్టడం తిట్టడం చేయలే. వీలైతే మన ఇక్కడి ప్రాంతం వాళ్ళు శ్రీకాంతాచారి కావచ్చు, కానిస్టేబుల్ కిష్టయ్య కావచ్చు, శ్రీపురం యాదయ్య కావచ్చు, మీగడ సాయి కుమార్ యాదవ్ కావచ్చు, విశాల్ రెడ్డి కావచ్చు, వేణుగోపాల్ రెడ్డి కావచ్చు, ఇలాంటి ఎంతోమంది మన పిల్లలు మన ప్రాణాలు వదులుకొని ఉద్యమం కోసానికి పోరాడారు తప్ప అవతల వాళ్ళని ప్రాణాలు తీసి ఇంకోటి చేసి ఇంకోటి చేసేయాలని చేయలేదు. శాంతియుతంగా చేసుకుంటూ వాళ్ళు తట్టుకోలేక ఇంకా మా ప్రాణమైనా ఇస్తే తెలంగాణ వస్తుందేమో అలాంటి స్టేజ్లకు వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రుల గురించి ఆలోచించకుండా ఏం చేయకుండా ఓన్లీ రాష్ట్రం కోసానికి, రాష్ట్ర ఆవిర్భావం కోసానికి సొంత ప్రాణాలు వదిలేసిన వ్యక్తులు మన దగ్గర ఉన్నారు. సో ఒక్కసారి వాళ్ళని మనం ఖచ్చితంగా గుర్తు తెచ్చుకోవాలి. 1969లో స్టార్ట్ అయిన తెలంగాణ ప్రస్థానం 2014 వరకు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంది. 2009 డిసెంబర్ 9 చిదంబరం బయటకు వచ్చి తెలంగాణ ప్రకటిస్తున్నామంటే సమైక్య ఆంధ్ర ఉద్యమం ఎంత స్టార్ట్ అయిందో మీరు చూసే, చంద్రబాబు నాయుడు గారు చేసిన ఘనకార్యాలు ఇంకోటి ఇంకోటి అబ్బాబ్బాబ్బా అవి చెప్పుకోనిక రాదు. సో అవన్నీ ఒడిదుడుకులు వదులుకొని మన రాష్ట్రాన్ని మనం ఒక స్పిరిట్ మీద సాధించుకోగలిగినాం. సో సాధించుకున్న తర్వాత ఒక్కసారి రియాలిటీ కూడా మాట్లాడుకుందాం, అసలు ఉద్యమం ఏందని అంటే. ఆ ఉద్యమం టైంలో మనం మన గద్దరన్న కావచ్చు, విప్లవకారులు విమలక్క కావచ్చు, ఎంతోమంది ఒక్కొక్క పాట ఒక్కొక్క తూట. ఇలా తెలంగాణ జాతీయ గీతమైన జయ జయ తెలంగాణ ఎంత పనిచేసింది, మన గద్దరన్న పాట పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలం ఎంత పనిచేసింది, మన గోరటి వెంకన్న గారి పాట అయ్యో నీవా నువ్వు అవ్వో నీవా తెలంగాణో నీకి తోటి పాలో నీవా, ఇట్లాంటి పాటలు, ఎట్లాంటి పాటలు అసలు ఒక్కొక్క పాట ఒక్కొక్క పాట ఒక్కొక్క తూట ఉద్యమం చేసే టైంలో పాటలు రగిలించి ధూమ్ధాం కార్యక్రమాలు చేసి సకల జనులు, విద్యార్థులు, ఉద్యోగులు, ప్రతి ఒక్కరు నీకు ఏజ్ లేకుండా ప్రొఫెసర్లు అంటే మీకు ఎట్లా చెప్పాలంటే పుట్టిన పిల్లగాని దగ్గర నుంచి చనిపోయే ముసలి వరకు ఉద్యమంలో పార్టిసిపేట్ చేశారు ప్రతి ఒక్కరు. దాంట్లో విద్యార్థుల భాగస్వామ్యం ఉంది, ఉద్యోగుల భాగస్వామ్యం ఉంది, రైతుల భాగస్వామ్యం ఉంది, సకల పక్షాలు సకల జనాలు ఒక్కొక్క పాట ఒక్కొక్క తూటా లెక్క పనిచేసుకుంటూ తెలంగాణ సాధించుకున్నాం. సో ఇప్పుడు సాధించుకున్న తెలంగాణలో గత 10 సంవత్సరాల్లో మన మొదటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు 10 సంవత్సరాలు పరిపాలించారు. ఆయనకున్న తెలంగాణ ఉద్యమంలో ఆయన స్థాయి అది మనం మర్చిపోలేంది. ప్రభుత్వంకి వచ్చినాక ఆయన చేసిన తప్పులుంటే మనం మాట్లాడుకుందాం, చేద్దాం, కానీ ఉద్యమం ఉద్యమే, ఉద్యమంలో ఎవరు మనకు చేసినా దాన్ని మనం రెస్పెక్ట్ చేయాల్సిందే. సో ఇంతమంది తెలంగాణ కోసం పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో ఏం జరుగుతుంది? సో ఇక్కడ నుంచి మనం మాట్లాడుకుంటే 10 సంవత్సరాలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు టీఆర్ఎస్ పార్టీతోటి పరిపాలించి, మరి తెలంగాణ ఉద్యమం జరుగుతున్న టైంలో ఎందుకు ఈ మాట అంటున్నానంటే సామాజిక తెలంగాణ రావాలని కూడా ఒక ప్రపోజల్ ఉన్నది. అంత ఉద్యమం జరుగుతుంటే సామాజిక తెలంగాణ రావాలంటే లేదు, ఇప్పుడున్న చంద్రశేఖరరావు గారు కావచ్చు, అందరూ పెద్దలు అందరూ ఏ సామాజిక తెలంగాణ వస్తుంది తర్వాత, ఫస్ట్ అయితే మనం భౌగోళిక తెలంగాణ తెచ్చుకుందాం, భౌగోళిక తెలంగాణ తెచ్చుకుని భౌగోళిక తెలంగాణ సాధించుకున్నాం. అప్పుడు ఆందోళన బూచిగా చూపించినాం, ఆందోళన బూచిగా చూపి ఉద్యమాలు బీభత్సమైన ఉద్యమాలు చేసినాం. నేను ఒకటి అడగదలుచుకున్నా ఓపెన్గా, ఎవరు తెలంగాణ అయినా ఆంధ్ర అయినా ఒకటి, శ్రీకాకుళంలో ఒక ఎకరం ఉన్న రైతు వ్యవసాయం చేసుకునే రైతుకి, ఆదిలాబాద్ జిల్లాలో వ్యవసాయం చేసుకునే రైతుకి ఏమన్నా లొల్లీలు ఉంటాయా? ఏమన్నా పంచాయతీ ఉంటాయా? అలా గెట్టు పంచాయతీ ఉంటుందా? కులం పంచాయతీ ఉంటుందా? వాళ్ళకి ఏం పంచాయతీ ఉంటుంది? ఒకప్పుడు ఎంత బూచిగా చూపించినామంటే ఉద్యమంలో తప్పులు తప్పులు మాట్లాడుకోవాలి. ఎవరు దోచుకపోయింది? ఎవరు? ఆంధ్ర ప్రాంతం వారు. ఎవరైతే అధికారంలో ఉన్నారో, రాజకీయాలలో ఉన్నారో వాళ్ళు దోచుకుపోయారు ఇక్కడి సొమ్మును. సామాన్య ప్రజలకు ఏం సంబంధం? సామాన్య ప్రజలు ఏం దోచుకొచ్చారు? హైదరాబాద్కి వచ్చి మన భూమి అయినా గుంజుకపోయారా వాళ్ళు? హైదరాబాద్ వచ్చి ఏమన్నా మన స్కూల్ పెట్టారా? ఇప్పుడు ఆంధ్ర ప్రాంతంలో పేదలు పేదలు ఎవరు, తెలంగాణలో పేదలు పేదలు ఎవరు? ఏమైనా ఒకటేసారి రిచ్ అయిపోయారా? ఇట్లా ఇలాంటివి మనం మాట్లాడుకుంటూ పోతే ఎవరైనా సరే ఉద్యమం చేసినప్పుడు మనం బూచిగా చూపించినాం, వాళ్ళకి తప్పకుండా సామాన్య ప్రజలకు ఎలాంటి ఎవరైతే వలసదారులు అంటే రాజకీయ వలసదారులు అనొచ్చు వీళ్ళని, రాజకీయ వలసదారులు మన ప్రాంతాన్ని లూటీ చేశారు. ఖచ్చితంగా ఇప్పటికి లూటీ చేయడానికి ప్రయత్నిస్తారు. ఖచ్చితంగా దానికి ఎప్పుడైనా అడ్డుకట్ట వేయాల్సిందే. తెలంగాణ అంటేనే రెవల్యూషన్, అడగడం ఖచ్చితంగా అడుగుతాం, దాంట్లో ఎలాంటి సంశయం లేదు. సో ఇప్పుడు గత 10 సంవత్సరాల కేసీఆర్ పరిపాలన గురించి ఒక్క నిమిషం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఆ రోజు తెలంగాణ వచ్చింది, సరే ఇప్పుడే పుట్టింది అన్నారు, ఓ 3 నెలలు అయింది, ఇప్పుడు దొగ్గాడుతుంది అన్నారు, 4 నెలలు ఇప్పుడే మాటలు వచ్చినామన్నారు. 10 సంవత్సరాలు పరిపాలించి సామాజికంగా ఎవరికి ఏం చేసిండు? ఏం చేసిండు అన్నదానికనంటే ఆయన ఒక దళితుని ముఖ్యమంత్రి అన్నాడు, దళితుని చేయగలిగిండా? చేయలేదు. ఒక బీసీని చేయగలిగిండా? చేయలేదు. మళ్ళీ ఏం తీసుకొచ్చారు మరి? అంటే ఆనాడు ఆంధ్ర రాష్ట్రం కంటే ముందు మన హైదరాబాద్ రాష్ట్రం ఉన్నప్పుడు రెడ్డి పరిపాలనే ఉన్నది. మళ్ళీ ఈయన వెలమ రాజ్యాన్ని తీసుకొచ్చిండా? ఏడుంది సామాన్య జనాల రాజ్యం ఈడ? ఒక బీసీ ముఖ్యమంత్రి కాగలడా ఈ తెలంగాణలో? ఒక ఎస్సీ కాగలడా? అంత స్తోమత ఉందా? రాజకీయాలను రోజు రోజుకి రోజు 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 రోజుకి డబ్బుమయం చేస్తారు. ఇక్కడ రాజకీయ ఒకప్పుడు మాట మీద ఇంటికి వచ్చి అమ్మ మీరు మాకు ఓటేయాలి, లేదు జనాలు కూడా మేము అయ్యా ఈసారి వీళ్ళకి మాట ఇచ్చినాం మీకు వేయలేము, ఇంకోసారి వేస్తాం, లేకపోతే నా భార్య ఓటేస్తాము, నా ఓటేస్తాం, మా తమ్మిని ఓటేస్తాం, ఇలా ఇట్లా చెప్పేది. ఇప్పుడున్న సమాజంలో ఎవరు డబ్బిస్తే వాడు ఎక్కడ తీసుకెళ్ళి రాజకీయాల్ని 1,00,000 రూపాయల కానుంచి 1,00,000 కోట్ల వరకు తీసుకెళ్ళారు. సామాన్యుడు పార్టిసిపేట్ చేసేంత ఉందా? ఏం అభివృద్ధి జరిగింది తెలంగాణలో 10 సంవత్సరాలలో? హైటెక్ సిటీలో బిల్డింగ్లు పెరిగి ఫ్లైఓవర్లు కడితే కంపెనీలు వస్తే అభివృద్ధి అన్నట్ట? అభివృద్ధి అని అంటే సామాన్యుడు బతకగలిగితే అభివృద్ధి. ఏ బతకగలుగుతారు తెలంగాణలో? సామాన్యుడు బతకగలిగే స్తోమత ఉందా? ఇప్పుడు వచ్చినాయి, ఆయన 10 సంవత్సరాల కంపెనీలు వచ్చినాయి అన్నాడు, వందల కంపెనీలు వచ్చినాయి, వేల ఎంతమంది తెలంగాణలో ఉన్నారు ఈడ? ఎన్ని సాఫ్ట్వేర్ కంపెనీలల్లా మీరు ఎన్ని సాఫ్ట్వేర్ కంపెనీలకు ఇక్కడ తెలంగాణ భూములు ఇచ్చిర్రు? ఈ తెలంగాణ భూములలో వచ్చిన కంపెనీలు ఎంతమంది తెలంగాణ ప్రజలకు ఉద్యోగాలు ఉన్నాయి? మరి ఎవరు అడగాలి ఇది? ఇప్పుడు అపోలో ఉంది, అపోలో ల్యాండ్ ఎవరిది? మన తెలంగాణదే, ఫ్రీ ఇచ్చిందేనా? బసవతారకంద ఎవరిది? ఫ్రీ ఇచ్చిందేనా?
ఇట్లాంటివి చంద్రబాబు నాయుడు పీరియడ్లో రూపాయికి ఎకరా, రూపాయికి ఎకరా ఇవాళ ఉన్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ చూసుకుంటే తప్పనుకోకండి. తెలంగాణ ఆవిర్భావం రోజు మాట్లాడుకుందాం ఓపెన్గా, ఎవరు ఏమైనా చేసుకొని. తెలంగాణలో ఎడ్యుకేషన్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లలో ఎకరాకు భూమి ఇచ్చి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ పెట్టించిండు. ఒక్కసారి మీరు చరిత్ర తిరిగి చేసుకోండి, గత టీడీపీలో ఎవరైతే పనిచేసారో వాళ్ళవే ఉంటాయి బీటెక్ కాలేజీలు, విద్యా సంస్థలు, వాళ్ళకి ఎకరాకు ఇచ్చిండు భూమి. రామోజీ ఫిలిం స్టూడియో వేల ఎకరాలు ఎంతకి ఇచ్చిండు? ఎకరాకు రూపాయి, 2 రూపాయలకి ఎకరా. ఇక్కడి సొమ్మును ఎవరికి దానం చేసిండు చంద్రబాబు నాయుడు? ఇవాళ ఏళ్ళ సభలకు హైటెక్ సిటీని నేను డెవలప్ చేసిన, హైటెక్స్ నేను హైదరాబాద్ ఏం చేసిరా మీరు డెవలప్మెంట్? ఇక్కడి ప్రజల సొమ్మును కొలగొట్టుకొని పోయారు. సరే, చంద్రబాబు నాయుడు వదిలేద్దాం, ఇంకా పోయిన వాళ్ళ గురించి మనకి ఎందుకు, ఇప్పుడున్న జోలు మాట్లాడుకుందాం మనం. కేసీఆర్ గారు అదే చేసారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరైనా ఇప్పుడు పరిపాలనలోకి వచ్చారు, కాంగ్రెస్ పరిపాలనలోకి వచ్చింది. సరే, మీరు తెలంగాణ ఇచ్చారు, మీకు సానుభూతి ఉంది, తెలంగాణ ఇచ్చారు, కొట్లాడారు, తెచ్చినాం, అందరం కలిసి కొట్లాడినాం, ఎవరు కూడా ఎవరు చేసింది కదా, అందరం కలిసి కొట్లాడితే వచ్చింది ఇది. మరి మీరన్నా చేయండి, సామాజిక తెలంగాణ చూపియండి, మీ క్యాబినెట్లో బీసీలకు హోదా కల్పించండి, ఎస్సీలకు హోదా కల్పించండి. అరే ఇప్పుడు ఎస్సీలు బీసీలు ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ కోసం కొట్లాడుతారు కదా, మాకు కావాల సీట్లని ఇవ్వండి, సామాజిక న్యాయం చేయండి. తెలంగాణలో సామాజిక న్యాయం జరగనంత వరకు తెలంగాణ అభివృద్ధి కాదు. తెలంగాణ అభివృద్ధి అంటే ఎట్లయితే సకల జనుల సమ్మె ఉద్యమంలో చేసినామో సకల జనులు అసెంబ్లీలో ఉండాలి, ఒక మంగళాయన ఉండాలి, ఒక సాకలాయన ఉండాలి, ఒక పద్మశాలయన ఉండాలి, ఒక కురుమాయన ఉండాలి, ఒక గొల్లాయన ఉండాలి, ఒక ఎరకలాయన ఉండాలి. అరే ఇప్పటికీ అసెంబ్లీ చూడని కులాలు ఎన్నో ఉన్నాయి కదా ఈ తెలంగాణలో, మరి ఎవరు తీసుకెళ్ళాలా వీళ్ళని? ఇప్పటికి ఇంకా ఒకే వర్గం వారా? సరే, అది ఏ వర్గమైనా సరే ఒకే వర్గం వారు ఉంటారా? ఖచ్చితంగా ఒక తెలంగాణ భౌగోళిక తెలంగాణ కోసం 1969 నుంచి 2014 వరకు ఏ విధంగా ఉద్యమం చేసినామో ఇప్పటి నుంచి తెలంగాణ ప్రజలు మరో ఉద్యమానికి పూనుకోవాలి. అదే సామాజిక తెలంగాణ అంటే. సామాజిక తెలంగాణ అంటే ఒక బీసీ ముఖ్యమంత్రి కావాలి, ఒక ఎస్సీ ముఖ్యమంత్రి కావాలి, సామాన్యులు ముఖ్యమంత్రి పదవి ఎక్కించేంత వరకు ఉద్యమం స్టార్ట్ చేయాలి. అది ఎవరు లీడ్ తీసుకుంటారో తీసుకోండి. ఏ రాజకీయ నాయకుడైనా సరే సామాజిక తెలంగాణ గురించి మాట్లాడాల్సిందే, మాట్లాడాల్సిన టైం వచ్చింది. నెక్స్ట్ సీఎం రాబోయే ఎలక్షన్లో ఈ తెలంగాణలో ఒక బహుజనుడు సీఎం కావాలి ఖచ్చితంగా. అది బీసీయా ఎస్సీయా ఎవరో ఒక బహుజనుడు సీఎంఏ కావాలి ఖచ్చితంగా. Thank you.